Hello friends, welcome to my channel. ఇంట్లోనే మనం చాలా టేస్టీగా ఈజీగా బజ్జీలు తయారు చేసుకోవచ్చు. బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం కొన్ని మిరపకాయల్ని తీసుకోవాలి. పెద్ద సైజు మిరపకాయలు అయితే కారం చాలా తక్కువ ఉంటాయి. కొంచెం లావుగా కూడా ఉండేలా చూసుకోండి. వాటిని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత సన్నగా ఉన్న వైపు కాస్త కట్ చేసుకొని దాంట్లో ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. గింజలు ఉండడం వల్ల కారం అనిపించవచ్చు, అందుకని గింజలు తీసేసుకొని సన్నగా ఉన్న వైపు కట్ చేసుకోవాలి. అలానే మిగతా అవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా జాగ్రత్తగా కట్ చేసుకొని గింజలన్నీ తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న గిన్నెలోకి ఒక టూ స్పూన్స్ శనగపిండి తీసుకొని అందులోకి హాఫ్ స్పూను ఉప్పు అలానే కొంచెం వాము కలుపుకొని పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మధ్యలో పెట్టుకోవాలి. దానివల్ల కారం అనేది ఇంకేమైనా ఉంటే తగ్గిపోతుంది, అట్లనే టేస్ట్ కూడా బాగుంటుంది. వాము వేసాం కాబట్టి డైజెషన్కి కూడా ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకోవాలి. లేదు అంటే మీ క్వాంటిటీని బట్టి ఒక పావు కేజీ అయినా తీసుకోండి. దానిలో కాస్త ఉప్పు అలానే ఒక స్పూను వాము కూడా వేసుకొని నీళ్లు వేసుకుంటూ ఇప్పుడు నేను చూపించే కన్సిస్టెన్సీలో కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి మొత్తం నీళ్లు పోసేయొద్దండి, బాగా జారైపోతుంది. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి బజ్జీలు అనేవి మందంగా అలానే సాఫ్ట్గా వస్తాయి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, మరీ జారుగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకొని దాని లోపలికి మనం ఇంతకుముందు పిండిని తయారు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పట్టించుకోవాలి. అన్నిటికీ ఇలానే పట్టించుకోవాలి. ఈ శనగపిండి ఉండడం వల్ల మనం పచ్చిమిర్చితో సహా తిన్నా కూడా కారం అనేది అనిపించదండి. చూడండి, ఇక్కడ ఈ పచ్చిమిర్చి అన్నిటినీ ఆ పౌడర్ తోటి ఫిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువేం పెట్టుకోని అవసరం లేదు, కొంచెం కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది, ఓన్లీ టేస్ట్ కోసం మాత్రమే. నెక్స్ట్ ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ని తీసుకొని ఒక్కొక్క పచ్చిమిర్చిని మనం కలిపి పెట్టుకున్న బజ్జీ మిశ్రమంలోకి తీసుకొని దాన్ని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, బాగా పొంగుతున్నాయి కదా. మీరు కావాలంటే కొంచెం సోడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. సోడా ఉప్పు వేసుకోవడం వల్ల బజ్జీలు అనేవి ఉబ్బినట్టు అవుతాయి అన్నమాట. సో దానివల్ల సాఫ్ట్నెస్ అనేది పెరుగుతుంది. వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి బజ్జీలు అంటే ఇష్టం? ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలానే ఎంతమంది పర్ఫెక్ట్గా బజ్జీల్ని చేయగలరు అది కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ పర్ఫెక్ట్గా మన బజ్జీలు అయితే వేగిపోయాయి. వీటిని మనం పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అలానే ఈ బజ్జీలతోటి ఆనియన్స్, నిమ్మరసం యాడ్ చేసుకొని తింటే ఆ టేస్ట్ మాత్రం అసలు చెప్పలేమండి, ఎంత బాగుంటుందో. అలానే రైస్లో పప్పు అన్నం ఇలాంటి వాటిల్లో, చారన్నం ఇలాంటి వాటిలో కూడా ఈ బజ్జీల్ని మనం సైడ్ డిష్గా పెట్టుకొని తినచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీ ఇష్టం, మీరు ఎలా అయినా తినచ్చు. కాకపోతే ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి అప్పుడప్పుడు అంటే వారానికి ఒకసారి అలా తినచ్చు. ఈ బజ్జీలు ఒకవేళ క్రిస్పీగా కావాలి అనుకుంటే దీనిలో కొంచెం బియ్య పిండిని యాడ్ చేసుకోండి. బియ్య పిండిని ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. కానీ ఇలా సాఫ్ట్గా ఉండే బజ్జీలు ఉండే టేస్ట్, ఆ క్రిస్పీగా ఉండే బజ్జీల టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇలా బజ్జీలన్నీ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మనం సర్వ్ చేసుకోవడానికి ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నిమ్మరసం పిండుకొని తినాలండి. అప్పుడే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కావాలంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ చాట్ మసాలా యాడ్ చేసుకునే అవసరం ఉండదండి. ఆనియన్ నిమ్మరసం తోటి వచ్చే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా పెద్దగా అట్లనే సాఫ్ట్గా వచ్చాయి. వీటితో పాటు కాంబినేషన్ ఆనియన్, నిమ్మకాయ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సాఫ్ట్గా మందంగా ఉండే బజ్జీల్ని మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. బయట చేసేది ఏ ఆయిల్ యూజ్ చేసి చేస్తారో తెలియదు కాబట్టి మనం మన పిల్లలకి పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా మన ఇంట్లోనే మనం చేసి పెట్టడం వల్ల చాలా టేస్ట్ అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు మనం చేసుకున్న బజ్జీని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని కొన్ని ఆనియన్ పీసెస్ని యాడ్ చేసుకొని అట్లానే నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అట్లానే ఇంకొకలా ఇలా కూడా చేసుకోవచ్చు. అంటే బజ్జీల్ని కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ అనేది పెరుగుతుంది. అన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని అట్లానే నిమ్మకాయని పిండుకొని తింటే ఇలా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మీకు కావాలంటే చాట్ మసాలా, కాస్త కారం, ధనియా పొడి, ధనియా పౌడరు ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా మీకు నచ్చినట్లుగా ఎలా అయినా ట్రై చేసి చూడండి. ఈ బజ్జీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అట్లానే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.